Lions Club International district 320G lion Vadakapurana Jagadeeswarachari జన్మదినం సందర్భంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. karimnagar లో నిరుపేదలకు, వృద్ధులకు అన్నదానంతో పాటు పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఉమ్మడి karimnagar, ఆదిలాబాద్ జిల్లాలో నిత్యాన్నదానం కార్యక్రమం చేపట్టడం జరుగుతుందన్నారు. ఇందులో భాగంగా karimnagar బస్టాండ్ సమీపంలో నిరుపేదలకు అన్నదానం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
Lions International district 320G పక్షాన ప్రతినిత్యము మన karimnagar ఉమ్మడి జిల్లా, తర్వాత ఆదిలాబాద్ జిల్లాలో గత సంవత్సరం నుంచి కూడా నిత్యాన్నదాన కార్యక్రమాలు చేస్తున్నాం. అందులో భాగంగా ముఖ్యంగా ప్రత్యేకత ఏంటంటే మా రీజియన్ చైర్పర్సన్ లయన్ వడకాపురం జగదీశ్వరాచారి గారి 52వ జన్మదినం. ఆ సందర్భంగా ఈరోజు బస్టాండ్ ప్రాంతంలో ఈ నిత్యాన్నదాన కార్యక్రమంలో భాగంగా వారి బర్త్డే సందర్భంగా ఈరోజు చేయటం జరుగుతుంది. దాదాపు ఇక్కడ ఒక 300 మందికి ఈరోజు ఈ అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ నిత్యాన్నదాన కార్యక్రమంలో భాగంగా ఈ మీల్స్ ఆన్ వీల్స్ అనేటువంటి వెహికల్స్ ద్వారా జిల్లాలో 6 చోట్ల మన ముఖ్యంగా karimnagar లో కనుక తీసుకుంటున్నట్టయితే మన సివిల్ హాస్పిటల్లో ఉదయం అల్పాహారము, మధ్యాహ్న భోజనం కూడా ఏర్పాటు చేస్తున్నాం. తర్వాత అలాగే మన వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గర మార్కెట్లో కూడా karimnagar క్లబ్ ద్వారా అక్కడ కూడా మీల్స్ ఆన్ వీల్స్ ద్వారా నిత్యం అందించడం జరుగుతుంది.
ఓం క్లబ్ వచ్చి శాతవాహన లయన్స్ క్లబ్ ద్వారా నేను నా పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ బస్టాండ్ ఇన్కమింగ్ గేట్ వద్ద అన్న వితరణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇది దాదాపు 300 మందికి మనము అంచనా వేసి చేయడం జరిగింది. క్రౌడ్ చూస్తూ ఉంటే బాగానే ఉంది, చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి క్రౌడ్ ఉంటుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. నెక్స్ట్ టైం చేసినప్పుడు ఇంకా ఎక్కువ వచ్చే విధంగా ఒక 50 కిలో వేసే విధంగా నేను దీని గురించి ఆలోచించే విధంగా ముందుకు పోతాను. గతంలో కూడా నేను 2016లో అన్న వితరణ కార్యక్రమం 50 క్వింటల్ బియ్యంతో లోపల వండించి వడ్డన చేయడం జరిగింది. మీ పత్రికా మిత్రులకు కూడా విదితమే. అంతకుముందు గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా ఒక క్వింటల్ బియ్యంను అందించి పెట్టడం జరిగింది 2016లో. దీని తర్వాత అన్న వితరణ కార్యక్రమంలో విద్యుతంగా మా లయన్స్ క్లబ్ బాధ్యులు అందరూ చేపడుతున్నారు. చాలా సంతోషకరమైన విషయం.